సిరిసిల్ల పవర్ లూమ్స్ వస్త్ర పరిశ్రమల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చేనేత వస్త్ర వ్యాపార సంఘం అధ్యక్షులు తాటిపాముల దామోదర్, జిల్లా కార్మిక నాయకులు పంతం రవి, పాలిస్టర్ అసోసియేషన్ అధ్యక్షులు ఆడెపు భాస్కర్, కార్యదర్శి ఎంకారపు రవి, గౌరవ సభ్యులు దూడం శంకర్, శ్రీ గాధ మైసయ్య, బండారి అశోక్, నల్ల ప్రదీప్, కొక్కుల మధు, మంచే మల్లయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏదైతే ఉందో మొన్నటి రోజున ప్రెస్ మీటింగ్లో సిరిసిల్ల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జిందం చక్రపాణి గారు మాట్లాడినటువంటి అసత్యాలు, అబద్ధాలు, వస్త్ర పరిశ్రమ మీద వారు చేసినటువంటి అబద్ధాలను మేము ఖండిస్తున్నాము. వారు మాట్లాడిన మాట వారికి సరైన రీతిలో మేము సాక్ష్యాధారాలతో సహా వారు చేసినటువంటి, వారు వస్త్ర వ్యాపారం చేసినటువంటి సంఘాలు 5 సంఘాలు, 5 సంఘాలకు కలిపి దాదాపుగా 3,84,25,280 రూపాయలు బకాయి రావాల్సి ఉండే గత ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2,45,83,000 3,45,83,238 రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది ప్రభుత్వం. అంటే దాదాపుగా మొత్తం పేమెంట్ వారికి వచ్చింది. సాక్ష్యం వారికి, వారు లెక్క చూసుకోవాలి. వారు చెప్పినటువంటి 30% బతుకమ్మ బకాయిలు వచ్చినాయి, 40% బకాయిలు వచ్చినాయి అనేటువంటి మాట అబద్ధం అని చెప్పనేసి చెప్పడానికి రుజువు మీ ముందు పెడుతున్నాను నేను. 90% పేమెంట్ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి అన్ని పేమెంట్లు, బతుకమ్మ పేమెంట్లు దాదాపుగా వచ్చినవి. ఆర్డర్లు కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వము ఆర్వీఎం క్లాత్ కావచ్చు, ఇతరత్ర క్లాత్ కావచ్చు, అన్ని రకాల ఆర్డర్లు కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఏదైతే చిన్న తరగతి వాళ్లకు యారన్ అందుబాటులో ఉండాలన్నటువంటి ఉద్దేశంతో యారన్ బ్యాంకును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కొంత యారన్ రావడంలో కొంత ఆలస్యం అవుతుంది, కానీ అది కూడా వారు ఎప్పటికప్పటికి యారన్ వచ్చే విధంగా తగు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మేము సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వారందరం కూడా జిందం చక్రపాణి గారు చేసినటువంటి మాటలను మేము ఖండిస్తున్నాము. వారు అబద్ధం ప్రచారంతో ఈ యొక్క చేస్తున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను వారు ఏదో సాకుతో బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. వారు ఆ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తప్పిదాలనే సవరిస్తున్నారు. పోతే కరెంటు విషయం ఒకటి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 25 హెచ్పీలకు ఆల్రెడీ కుటీర పరిశ్రమ గుర్తించి ప్రకటింపడం చేయడం జరిగింది. దానికి 50% కరెంటు సబ్సిడీ కూడా అందజేయడం జరుగుతుంది. మీ గత ప్రభుత్వంలో మీ అనుచరులే కరెంటు సమస్యను సృష్టించిండ్రు. అది పరిష్కరించేటువంటి అవకాశం ఉన్నా కూడా మీరు పరిష్కరించకుండా దాన్ని కొనసాగించిండ్రు. అందుకే ఈ సంక్షోభం ఇంకా అది కొద్దిగా ఉన్నది. ఆ సమస్య పరిష్కారం కూడా మీ పరిధిలో గల, మీ పార్టీ పరిధిలో గల సెస్ వారి దగ్గర ఉంది. వారు కనుక సరి అయిన విధంగా స్పందించినట్టయితే, సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టయితే అది ఇప్పటికీ సమస్య పరిష్కారం అయ్యేది. కానీ మీరు సమస్య పరిష్కారం కాకుండా మీరు ఏదో రకంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను ఇబ్బందుల పాలు చేద్దామనేటువంటి ఒక దుర్బుద్ధితో ఉన్నట్టు మాకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే మీకే 90% మీ బకాయిలు మీరు చేసిన దానికి 90% బకాయిలు మీకే వచ్చినాయి. మీరు ఖాతా చూసి తీసుకోండి. ఇది వచ్చింది చూసుకోకుండా, అంటే తెలుసు మీకు, తెలిసినా కూడా మీరు ఈ యొక్క అసత్య ప్రచారం చేసి ఏదో ప్రజలను, ఈ వస్త్ర పరిశ్రమ వారను తప్పుదోవ పట్టిస్తాము, లేనిపోని చెప్దాము, వీళ్ళ మీద బురద జల్లుదామన్నటువంటి ఉద్దేశం చేసినది అని మేము భావిస్తా ఉన్నాము. దయచేసి ఇప్పటికైనా కూడా ఇలాంటి మాటలను, ఇలాంటి వాటిని మానుకోవాలని చెప్పనేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. ఏదైనా ఉంటే పరిశ్రమకు సంబంధించి మంచి సలహాలు, సూచనలు చేయాలని చెప్పనేసి కోరుతున్నాను.